హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునిగాకుతో చపాతీలు. చపాతీ కానీ పరోటా కానీ ఎలా అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా అయినా చాలా బాగుంటాయండి. మనకి ఇవి చాలా మృదువుగా మెత్తగా చాలా బాగుంటాయి. ఈ చపాతీ మునిగాకుతోటి మన ప్రధాని మోడీకి ఎంతో ఇష్టమైన మునిగాకుతో చపాతీ పరోటా ఎలా చేసుకున్నా టేస్టీగా ఉంటాయి. ఇలా ఓసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరు ఇలాగే చేసుకుంటారు. మనకు మునిగాకు ఆరోగ్యానికి సుతం చాలా మంచిదండి. తప్పక మునిగాకు దొరికినప్పుడల్లా ఇలా చేసుకోండి. టేస్ట్కి టేస్టీ, ఆరోగ్యానికి సుతం చాలా మంచిది. మనకి ఇవి చపాతీలు ఇవి నాలుగు రోజులైనా మనకు ఖరాబు కాకుండా గట్టి పడకుండా చాలా అట్లనే మెత్తగా మృదువుగా చాలా బాగుంటాయండి. ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. నేను ఒక గుప్పెడు అంటే ఒక కట్ట, చిన్న కట్ట దాకా అవుతుంది మునిగాకు తీసుకున్న. ఫ్రెష్ తీసుకోండి, చాలా బాగుంటుంది. మనం మునిగాకంతా అట్లా కాడలు రాకుండా ఆకులే తెంపుకోవాలి. కాడలు రానియద్దు, కాడలతోటి సేదత్తది. అందుగురించే మనకు అవి ఇట్లా ఆకులే తెంపుకోవాలి. చూడండి, అట్లా ఆకులన్నీ తెంపి మనమంతా ఒక బౌల్లోకి తీసుకున్నాక వీటిని చిన్నగా కట్ చేసుకోవాలి. మనకు ఆకు చిన్నగా చాలా చిన్నగా చాప్ చేసుకోవాలి. అప్పుడే మనకు పిండిలా మంచిగా కలుస్తుంది. చూడండి, ఆకంతా అట్లా చిన్నగా కట్ చేసుకున్నాక ఇప్పుడు అదంతా చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్నగా దాన్ని కట్ చేసుకున్నాక మనం దాన్ని పిండిలో వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల బి పిండి తీసుకున్నా, గోధుమ పిండి. మెదరింగ్ కప్పుతోటి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్న. అందులో మనం కట్ చేసుకున్న ఆకేసుకొని అట్లనే రెండు చెంచాల శనగపిండి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్టు, ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్స్ తీసుకొని అంతా కలుపుకోవాలి. మనం శనగపిండి వేసుకుంటే చపాతీ చాలా మెత్తగా ఉంటుందండి. మనకు నాలుగు రోజులున్న చపాతీ గట్టిగా కాకుండా ఉంటుంది. కంపల్సరీ శనగపిండి వేసుకోండి. వేసుకున్నాక అంత పిండి అంతా పొడి పిండి ఒకసారి కలిపేసుకోండి. అట్లా ముద్ద చేస్తే రావాలి. ఆయిల్ అన్నది మనకు కరెక్ట్ సరిపోయినట్టు. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం పిండి అంతా కలుపుకోవాలి. ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వేసుకోండి. మనకు ఆకులో కొంచెం ఎట్లా పదన ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ పట్టవు. కొన్ని కొన్ని వేసుకుంటా పిండి అంతా బాగా కలుపుకోవాలి.
నాకు రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు వాటర్ పట్టినాయి. మన పిండిని బట్టి కొంచెం అటు ఇటు అయినా ఏం కాదు. పిండిని కొన్ని కొన్ని వాటర్ వేసి మనం చాలా మెత్తగా కలుపుకోవాలి. చపాతి పిండి ఎట్లా కలుపుతామో దీన్ని సుతం అలాగే కలుపుకోవాలి. చూడండి, కొంచెం నొక్కుతూ కలుపుకుంటే మనకు పిండి మెత్తగా తయారవుతుంది. ఇప్పుడు పిండి అంతా అట్లా కలుపుకోవాలి. నాకు ఒక్క స్పూన్ దాకా వాటరు మిగిలినాయి అంతే, ఒక కప్పు వాటర్ పట్టినాయి. ఇప్పుడు పిండి అంతా అట్లా మెత్తగా కలుపుకున్నాక ఇప్పుడు మనం పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని పిండికంతా ఒకసారి అంతా పట్టియాలి. అట్లా మనకు పిండి మళ్ళీ తిరిగి గట్టిగా కాకుండా ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దానికి క్యాప్ పెట్టేసి ఒక పది నుంచి వీలైతే అరగంట పెట్టుకున్నా పర్లేదు. ఇప్పుడు నేను అరగంట పక్కకు ఉంచుకున్నాక పిండి అంతా మనం చపాతి బాల్ అంతా తీసుకోవాలి. తీసుకొని దాన్ని రౌండ్గా చేసుకొని దాన్ని చపాతి దాంతో మనం రోల్ చేసుకోవాలి. పూరీ సైజ్ అంతా రోల్ చేసుకున్నాక దానికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. చపాతి మీద ఆయిల్ కానీ నెయ్యి కానీ మనం దానికి అంతా అట్లా స్ప్రెడ్ చేసుకున్నాక మడతేసుకోవాలి. మనకి ఇట్లా వేసుకుంటే చపాతి పొంగుతూ వస్తుంది, చాలా మెత్తగా ఉంటుందండి. ఇప్పుడు మడతేసుకున్నాక మళ్ళీ పొడిపిండి చల్లుకొని దాన్ని చపాతీని అట్లా రోల్ చేసుకోవాలి. మనకు చపాతీలు చాలా మృదువుగా చాలా బాగుంటాయండి. ఇట్లా చేసి చూడండి చపాతీలు ఒకసారి. మనం ఇది నైట్ డిన్నర్లోకైనా ఈవినింగ్ ఉదయాన్నే టిఫిన్కైనా దేనితోటి తిన్నా ఎట్లా తిన్నా చాలా బాగుంటుందండి. మనకి హెల్త్ పరంగా మునిగాకు మంచిదే. చప్ పిండి బియ్య గోధుమ పిండి కానీ ఏది కానీ హెల్త్ పరంగా మంచిది కాబట్టి చపాతీలు డైటింగ్ చేసేవాళ్ళు కానీ షుగర్ పేషెంట్లు కానీ ఈ మునిగాకుతోటి తినండి, చాలా మంచిది. ఇప్పుడు మనం రెండో చపాతీకి ఇస్తాం. అట్లా కొంచెం ఆయిల్ రాసేసుకొని మడతేసుకుంటే పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. అందు గురించి ఇట్లా చేయండి. ఇప్పుడు కొన్ని పొడిపిండి కొద్దిగా చల్లుకొని మళ్ళీ చపాతీని మనం అట్లా చేసుకోవాలి. మనం ఉన్న పిండి అంతా ఒకేసారి చేసుకొని చపాతీలని కాల్చుకోవచ్చు. చూడండి, మనం అన్నీ ఒకేసారి చేసుకొని మనం కాల్చుకోవచ్చు. చపాతీ అన్నది ఒకదానికొకటి అంటుకోదండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి పెనం పెట్టుకొని దాంట్లో ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి కాగినాక మనం చపాతీ వేసుకొని పైనుంచి ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుంటే చపాతీలు టేస్టీగా ఉంటాయండి. మనం ఈ చపాతీలు నెయ్యితోటి కాలితేనే సూపర్గా ఉంటాయి. నెయ్యి లేకపోతే ఆయిల్ తోటి కాల్చుకున్నా పర్లేదు, నెయ్యితోటి కాల్చుకుంటే మరింత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసుకోవాలి. మనకు పొంగుతూ చాలా బాగా వస్తాయండి చపాతీ. ఇప్పుడు చూడండి, రెండో చపాతీ ఇస్తాం. మనం అలాగే కాల్చి తీసుకుందాము. కొంచెం నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం స్టవ్ అన్నది మీడియంలో పెట్టుకొని చపాతీ కాల్చుకుంటే మనకు ఈవెన్గా కాలుతుంది. అందు గురించి కొంచెం మీడియంలో పెట్టి చపాతీలన్నీ అలాగే కాల్చుకొని తీసుకోండి. ఈ చపాతీలు మనం పిల్లలకు లంచ్ బాక్స్లో అయినా పెట్టేయచ్చు. మనం నైటు డిన్నర్ తినే వాళ్ళు ఉండరు కదా కొంతమంది పెద్దవాళ్ళు, వాళ్ళకైనా చేసి పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనకు ఇవి నాలుగు రోజుల దాకా వస్తాం, ఖరాబ్ కాకుండా ఉంటాయి ఒక్కసారి చేసి పెట్టుకుంటే. ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్కి అయితే వాళ్ళు ఒకసారి చేసి పెట్టుకుంటే బాక్స్లో రెండు రోజులు మూడు రోజులు అయినా మనకి ఇవి చపాతీలు ఖరాబ్ కాకుండా ఉంటాయి, తిరిగి గట్టిగా కాకుండా ఉంటాయి. చూడండి పొరలు పొరలుగా ఎంత బాగున్నాయో, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఒకసారి ఇలా చేసింది ఉంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటాయి. ఇవి ఇంట్లో ఉన్న అందరికీ నచ్చుతాయండి. ఇలా చేస్తే టేస్టీగా సూపర్గా ఉంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరినాయో మీకు కామెంట్లో పెట్టండి. మీరు చేసుకొని చూసి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనం ఏదన్నా హాట్ బాక్స్లో పెట్టుకుంటే మనకు రెండు మూడు రోజులు నిలువ ఉంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే.